Hello guys, welcome to Aishu fashion world. మీరు ఇప్పుడు చూస్తున్న ఫోటో చూసారు కదా, కాజా ఎలా వేయాలో సులువు అనే పద్ధతిలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఆరు వరుసల దారం తీసుకోండి. దాన్ని ముందు క్లాత్లోంచి మీదికి తీయండి. తీసాక ఒక పొర మందం పట్టుకొని నీడిల్ని అలానే ఉంచేసి మనం పూలు మాల కడతాం చూడండి, అలా సూదికి మలక వేసి తీయండి. అలా చూస్తున్నారు కదా, అలా తీసుకుంటూ ఉండండి. మీకు ఎంత సైజ్ అంటే ఉక్సు పట్టే ఎంత అంతవరకు ఆ మలక వేసుకుంటూ దగ్గరికి పట్టుకొని అలానే సూదిని పూర్తిగా తీయొద్దు. అలానే నీడిల్ జరగకుండా చేతు మలకలు వేసుకుంటూ నీట్గా రావాలి. అలా మనకు కాజా ఎంత సైజ్ కావాలో ఆ సైజు వరకు ఆ సూది చుట్టూ మలకలు వేస్తూ సేమ్ మన పూలమాల కట్టినట్టే మలకలు వస్తాయి. అలా వేసేసిన తర్వాత దారాన్ని నీడిల్తోటి జాగ్రత్తగా చూడండి తీస్తాను. ఇలా వచ్చిన తర్వాత మనకు ఒక షేప్, ఒక సైజ్ వస్తుంది, మనకి ఏర్పడుతుంది. దాన్ని మెల్లగా చూడండి, సూదిలో చూపెట్టాను చూడండి, వీడియోలో చూపెట్టిన విధంగా కనబడుతుంది, నీట్గా జడలాగా కనిపిస్తుంది. అందులోకి వెళ్ళి జాగ్రత్తగా నీడిల్ని తీస్తూ మలక పడకుండా మెల్లగా తీయాలి. తీసాక దాన్ని మెల్లగా ఇగ్గాలి. గుంజుతూ ఉంటే ఆల్రెడీ మీకు కిందికి వచ్చేస్తూ ఉంటుంది సైజ్కి, హుక్స్ పెట్టే కాడికి. చూడండి, మీరు మొదలు ఎక్కడ పెట్టారో నీడిల్ అక్కడికి వచ్చాక అక్కడ కిందికి దించాలి. దించాక కాజా మీకు ఆల్రెడీ స్టిఫ్నెస్ వచ్చేస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ రెండో సైడ్ తీసి మళ్ళీ అక్కడ వేయాలి. కిందికి తీసి నాట్ వేసుకోవాలి. కిందికి తీసి నాట్ వేసుకున్నాక 2 సార్లు తీసి నాట్ వేసుకోవాలి. ఎందుకు అని అంటే మళ్ళీ ఊడి రాకుండా. చూడండి, బ్యాక్ సైడ్ టర్న్ చేసి నాట్ వేస్తున్నారు. అలా వేసాక అక్కడికి కట్ చేయండి. ఓకేనా? చూసారు కదా, దాన్ని ఒకసారి చూడండి వీడియోలో ఎలా ఉందో. నార్మల్గా మనం వేసే కాజాలానే లేదా? ఇలా అయితే ఎన్ని కాజాలు వేసినా రిస్క్ అనిపించదు, కష్టం అనిపించదు.
Thank you for watching this video.